తెలుగుతేజస్సువీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం తత్పురుష సమాసాల గురించి నేర్చుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా గత వీడియోలో నేను ప్రథమ తత్పురుష సమాసానికి సంబంధించిన సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. ఈరోజు ఆ తత్పురుష సమాసాలలోనే రెండవ సమాసమైన ద్వితీయ తత్పురుష సమాసం గురించి మనం తెలుసుకుందాం. ఈ తత్పురుష సమాసాలకు ఉన్నటువంటి ప్రాధాన్యతను నేను ముందుగానే వివరించాను. ఇవి విభక్తులతో కలిసి వీటి విగ్రహం ఏ విభక్తితో కలిసి విగ్రహ వాక్యంలో పూర్వపదం ఉంటుందో వాటిని బట్టి ఈ సమాస నామం అనేది నిర్ణయించబడుతుంది అని తెలియజేయడం జరిగింది. ఈ ద్వితీయ తత్పురుష సమాసాన్ని మనం గమనించినట్లయితే మొదటిగా ఇక్కడ దీనికి ఒక సమాస పదం చూడండి. ఇది సమాస పదంలో తిలకధారుడు అనబడే ఒక ఉదాహరణ తీసుకున్నాం. తిలకధారుడు అనే దానికి విగ్రహవాక్యాన్ని మనం రాసి చూసినట్లయితే తిలకంను ధరించిన వాడు, తిలకంను ధరించిన వాడు. మరొక ఉదాహరణ చూసినట్లయితే సహాయ నిరాకరణ, సహాయంను నిరాక నిరాకరించడం, సహాయంను నిరాకరించడం. నిన్ నున్ లన్ కూర్చి గురించి అని వస్తే అది ద్వితీయ తత్పురుష సమాసంగా మనం దీనికి పేరు పెట్టడం జరిగింది. అంటే విభక్తులలో నిన్నున్ లన్ కూర్చి గురించి అనే ప్రత్యయాలు వచ్చినట్లయితే అది ద్వితీయ విభక్తి కాబట్టి ద్వితీయ విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయాలు ఈ విగ్రహ వాక్యంలో చేర్చబడి ఇది సమర్థవంతమైన ఒక వాక్యంగా తయారు కాబడింది కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసం. మరొక ఉదాహరణను మరొక సమాసాన్ని గమనించినట్లయితే తృతీయ తత్పురుష సమాసం. తృతీయ తత్పురుష సమాసంలో ఇవ్వబడిన ఉదాహరణ చూసినట్లయితే అధికార దర్పం. అధికార దర్పము అనబడినటువంటి ఈ యొక్క పదానికి విగ్రహవాక్యం రాసినట్లయితే అధికారం చేత దర్పం. మరొక ఉదాహరణ చూస్తే కోపోద్రిక్తులు. ఇక్కడ కూడా కోపము చేత ఉద్రిక్తులు, అధికారం చేత దర్పం. ఈ రెండిట్లో కూడా చేత అనబడేటటువంటి ప్రత్యయం ఈ విగ్రహవాక్యంలో వాడడం జరిగింది. అతి ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, అది నిన్న వీడియోలో చెప్పడం జరిగింది, అయినప్పటికీ నేను ఇంకోసారి నేను వివరిస్తా చూడండి. ఇక్కడ ఇవ్వబడిన పూర్వ ఉత్తర పదాలలో పూర్వ పదం అనేది ఏ ప్రత్యయంతో కలిసి ఆ విగ్రహ వాక్యం ఏర్పడుతుందో దానిని బట్టి మనం ఇక్కడ సమాసనామం ఉంటుంది అని గత వీడియోలో చెప్పాను. ఇదిగో అదే విషయాన్ని ఇక్కడ మనం ప్రూఫ్ చేసి చూపిద్దాం చూడండి. కోప కోపోద్రిక్తులు, ఇది పూర్వపదం. కోపము అనేది ఇక్కడ పూర్వపదంగా ఉంది, ఇచ్చిన సమాసనామంలో పూర్వ సమాస పదంలో పూర్వపదంగా ఉంది. ఈ పూర్వపదం అనేది చేత అనేటటువంటి ప్రత్యయం చేత ప్రత్యయంతో ఈ విగ్రహవాక్యం ఏర్పడింది. చేత అనేది తృతీయ విభక్తికి సంబంధించినటువంటి ప్రత్యయం ఇది కాబట్టి దీనికి పెట్టబడిన పేరు తృతీయ తత్పురుష సమాసం. ఈ రెండు ఉదాహరణలలో కూడా చేత అనబడే ప్రత్యయం వచ్చింది కాబట్టి ఇది తృతీయ విభక్తికి సంబంధించిన ప్రత్యయాలు కావడం వల్ల దీనికి తృతీయ తత్పురుష సమాసంగా గుర్తించడం జరిగింది. మరొక మరొక ఉదాహరణ గమనించినట్లయితే దూడ గడ్డి, దూడ అనబడేది పూర్వపదం, గడ్డి అనబడేది ఉత్తర పదం. ఈ పూర్వ ఉత్తర పదాలలో పూర్వపదం అనేది కొరకు అనేటటువంటి ప్రత్యయంతో ఈ విగ్రహవాక్యం ఏర్పడింది. కొరకు అనేది కొరకు కై అనేవి చతుర్థి విభక్తికి సంబంధించినటువంటి ఆ యొక్క ప్రత్యయాలు కాబట్టి దీనికి ఏ పేరు పెట్టబడిందంటే చతుర్థి తత్పురుష సమాసంగా ఈ సమాసనామం పెట్టబడింది. దూడ కొరకు గడ్డి. సత్యాగ్రహము, సత్యము కొరకు అగ్రహం అంటే వీళ్ళు సత్యం కొరకు ఈ నిరాహార దీక్షను చేస్తున్నారు, సత్యం కొరకు ఈ దీక్ష చేయబడుతుంది అని చెప్పేందుకు చెప్పబడేదే సత్యాగ్రహము. తర్వాత ఉదాహరణ గమనించినట్లయితే ప్రాణాధికుడు, ప్రాణముల కంటే అధికుడు, ప్రాణముల కంటే అధికమైన వాడు, కంటే. దహన క్లేశం, దహనం వలన క్లేశం, క్లేశం అంటే భయం, వలన కంటే వలన పట్టి అని వస్తే పంచమీ తత్పురుష సమాసం. అంటే ఇవ్వబడినటువంటి ఉదాహరణ ఏ ప్రత్యయంతో విగ్రహవాక్యం ద్వారా సమర్థవంతమైన విగ్రహవాక్యంగా వాక్యంగా తయారు కాబడిందో దీనిని బట్టి ఇక్కడ వీటికి సమాసనామం అనేది నిర్ణయించడం జరిగింది. ప్రాణాధికుడు ప్రాణముల కంటే అధికుడు, కంటే వచ్చింది ఇక్కడ. దహన క్లేశం, దహనం వలన క్లేశం, కంటే వలన అనేవి పంచమి విభక్తికి సంబంధించినవి కాబట్టి పంచమి తత్పురుష సమాసం. తర్వాత ఉదాహరణ గమనించినట్లయితే రక్కసి రేడు, రక్కసులకు రేడు, రక్కసులకు అంటే రాక్షసులకు రాజు భూ అధిపతి అని అర్థం వస్తుంది అనమాట. పోరాట గాథ, పోరాటం యొక్క గాథ, కిన్ కున్ యొక్క లోన్ లోపల అని వస్తే షష్ఠీ విభక్తి. షష్ఠీ విభక్తికి సంబంధించిన ప్రత్యయాలు ఈ ఉదాహరణలో అంటే విభక్తి విగ్రహవాక్యంలో దీనిలో అన్వయించబడ్డాయి కాబట్టి దీనికి పెట్టబడిన పేరు ఈ సమాసనామం షష్ఠీ తత్పురుష సమాసం. ఇక్కడ నిన్న చెప్పబడినటువంటి ప్రథమ తత్పురుష సమాసంలో కూడా యొక్క అనేది వచ్చింది, కానీ అక్కడ ఉన్న పూర్వపదమేమో ప ఉత్తర పదంగా, ఉత్తర పదమేమో పూర్వపదంగా మార్పు చేర్పులు జరిగాయి. ఇక్కడ గమనించండి, పూర్వపదం అనే పోరాటం అనేది పూర్వపదంగానే ఉంది, ఉత్తర పదం అనే ఉన్న గాథ అనేది ఉత్తర పదంగానే ఉంది. మధ్యలో ఈ యొక్క అనేటటువంటి ప్రత్యయం చేరడం ద్వారా దీనికి ఒక సమర్థవంతమైన వాక్యంగా తయారు కాబడింది.
ఈ విధంగా ఎటువంటి మార్పులు చేర్పులకు లోను కాకుండా యొక్క అనేది వచ్చినప్పుడు మాత్రమే ఇది షష్ఠీ విభక్తిగా చెప్పడం జరుగుతుంది. మరొక ఉదాహరణ గమనించినట్లయితే సాహిత్య కృషి. దీనికి విగ్రహవాక్యం ఏమున్నది? సాహిత్య కృషికి సాహిత్యమునందు కృషి, నీరాట నీటి యందు ఆట, అందు నన్ అనేవి సప్తమి విభక్తికి సంబంధించిన ప్రత్యయాలు కావడం వలన దీనికి సప్తమి తత్పురుష సమాసం అని సమాసనామం పెట్టడం జరిగింది. అందున్నన్ అనేవి వస్తే సప్తమి విభక్తి, కిన్కున్ యొక్క వస్తే షష్ఠి విభక్తి, కంటే వలన వస్తేనేమో పంచమి విభక్తి, చేతన్ చేన్ తోడంతో వస్తే తృతీయ, తర్వాత కొరకున్ కై వస్తేనేమో చతుర్థి, ఈ యొక్క నిన్నులను గురించి గురించి వస్తే ద్వితీయ విభక్తి. ఆ విభక్తులను అనుసరించి విభక్తి విభక్తులకు సంబంధించి ఈ యొక్క విగ్రహ వాక్యాలు తయారు చేయబడ్డాయి కాబట్టి వీటికి ఆ విభక్తి ప్రకారం షష్ఠి తత్పురుష, సప్తమి తత్పురుష అని నామాలు పెట్టడం జరిగింది. తత్పురుష సమాసాల్లో మరొక అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే నన్ తత్పురుష సమాసం. దీనిలో ఉన్నటువంటి అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దీనిలో విభక్తి ప్రత్యయాలు అనేవి విగ్రహ వాక్యంలో కనిపించవు. విగ్రహ వాక్యంలో కనిపించే మరొక అత్యంత ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సమాస పదానికి విగ్రహవాక్యం అనేది వ్యతిరేక దిశలో అంటే వ్యతిరేకంగా ఉంటుంది. ఏ విధంగానో గమనించండి మిత్రులారా, ఇక్కడ ఇవ్వబడినటువంటి ఉదాహరణ చూసినట్లయితే అనూహ్యం అనబడే సమాస పదం ఉంది. దీనికి విగ్రహవాక్యం రాసి చూసినట్లయితే ఊహింపలేనిది అంటే అది మనం ఊహించడానికి సాధ్యం కానిది. అక్షరం అనే దానికి ఇక్కడ విగ్రహవాక్యం ఏముందంటే క్షరం కానిది, నాశనం లేనిది. అసత్యం సత్యం కానిది, అన్యాయం న్యాయం కానిది, అమరులు మరణం లేనివారు. ఇవ్వబడిన సమాస పదానికి రాసే విగ్రహవాక్యానికి రెండిటికి వ్యతిరేక దిశలో ఉంటుంది. విగ్రహవాక్యంలో ఎటువంటి విభక్తి ప్రత్యయాలతో సంబంధం లేకుండా ఉండేదే ఈ నన్ తత్పురుష సమాసం. దీనిని కూడా తత్పురుష సమాసాలలోనే చేర్చడం ద్వారా తత్పురుష సమాసాలు అనేవి ఎనిమిదిగా మనకి లెక్కకు వస్తాయి అన్నమాట. తత్పురుష సమాసాలకు సంబంధించిన సమాచారం ఇది మిత్రులారా. ధన్యవాదాలు.